ఈరోజు మన మంచిర్యాల పట్టణంలోని మా సివి రామన్ డిగ్రీ కళాశాలలో సైబర్ కేర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేదాన్ని మా కళాశాలలోని బీకామ్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ చాలా అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. వాస్తవంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సైబర్ క్రైమ్ ఎలా జరుగుతుంది, ఆ సైబర్ క్రైమ్ పట్ల విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలి అనేటువంటి విషయం పైన డిగ్రీలో ఫైనల్ ఇయర్లో మన యూనివర్సిటీ వారు ఈ సైబర్ సెక్యూరిటీ అనేటువంటి ఒక సబ్జెక్ట్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం మా కళాశాలలో దీనిపైన ఒక హ్యాక్థాన్ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. వాస్తవంగా కొంచెం సమయాభావం వలన యూనివర్సిటీ వీసీ గారిని పిలవలేకపోయాం. ఎనీవేర్ ఏదైనా ఇలాంటి ప్రోగ్రాం కళాశాలలో నిర్వహించడం చాలా అభినందనీయం. విద్యార్థులందరూ కూడా ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రాంను ఆర్గనైజ్ చేయడం జరిగింది. వాస్తవంగా ఈరోజు చాలా చిన్న చిన్న ఓటీపీల ద్వారా మనకు తెలియకుండానే చాలామంది బ్యాంకుల నుండి డబ్బులు మిస్ కావడం, ఆ తర్వాత రకరకాలైనటువంటి గేమింగ్ యాప్స్ ద్వారా పబ్లిక్ను డైవర్ట్ చేయడం, అదేవిధంగా మామూలు లింక్స్ పంపించి వాటి ద్వారా మోసం చేయడం, ఇట్లా సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఇతర డిజిటల్ ప్లాట్ఫామ్ దేని ద్వారా అయినా ప్రజల యొక్క డబ్బుల్ని, ప్రజలకు సంబంధించినటువంటి కొన్ని సందర్భాల్లో వారి యొక్క క్యారెక్టర్ అసెస్మెంట్ ఇవన్నీ జరుగుతున్నాయి.
Now let's welcome Anupama Jha madam, Commerce.
ఇవన్నీ కూడా సైబర్ పరమైనటువంటి మోసాలే. కాబట్టి ఈ మోసాలని అరికట్టడం కోసం ప్రతి విద్యార్థి వారి కుటుంబాన్ని అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికోసం ఈరోజు మా కళాశాల విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మా కళాశాలలో ఉన్న మిగతా విద్యార్థులందరికీ అవగాహన కల్పిస్తూ వారి కుటుంబాలకు అవగాహన కల్పించడం జరుగుతుంది. దీనిపైన మా విద్యార్థులు గత వారం రోజులుగా వివిధ రంగాల వారి దగ్గరికి వెళ్ళి బ్యాంకింగ్ సెక్టార్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆ వ్యాపారస్తులు, ఇట్లా వివిధ డిపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళి వారి యొక్క అభిప్రాయాలను, సైబర్ క్రైమ్ పట్ల వారి యొక్క మెసేజ్ను కూడా ఈరోజు పీపీటీ ద్వారా మేము ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము సైబర్ క్రైమ్ పైన అవగాహన కోసం మంచిర్యాల పట్టణంలో బెల్లంపల్లి చౌరస్తా బస్టాండ్ ఏరియాలో ర్యాలీ కూడా నిర్వహించి ప్రజల అవగాహన కోసం నిన్న కార్యక్రమం చేయడం జరిగింది. ఇలా మా వంతు బాధ్యతగా మా మేనేజ్మెంట్ సివి రామన్ డిగ్రీ కళాశాల యాజమాన్యం తరపున మా విద్యార్థులు ఎంతో చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలను అప్రమత్తం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను మంచిర్యాల పట్టణ ప్రజలకు మరియు మంచిర్యాల పరిసర ప్రాంత ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, సైబర్ మోసాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోన్లో వచ్చేటువంటి ఫేక్ కాల్స్ కావచ్చు, అదేవిధంగా ఫోన్లో వచ్చేటువంటి ఆ రకరకాల మెసేజ్లకు కావచ్చు, రియాక్ట్ కాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. దీనికి అవగాహన ఉండే ముఖ్యం. కాబట్టి అవగాహన తీసుకొచ్చుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంది అని చెప్పి అందుకు మా వంతుగా మేము కృషి చేస్తున్నామని తెలియజేస్తూ అవకాశం ఈరోజు మా విద్యార్థుల ద్వారా కలిగినందుకు ఆనందంగా నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు మెయిన్ మోటో ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి సైబర్ అవేర్నెస్, మా స్టూడెంట్స్కి అవేర్నెస్ ఇద్దాము అని. చాలామంది స్టూడెంట్స్ ఈ మధ్యన బెట్టింగ్స్ యాప్ అని ప్రమోట్ చేయడం లేదా ఆన్లైన్ గేమ్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ డబ్బులు కష్టపడి సంపాదించిన డబ్బులు కూడాను పోగొట్టుకుంటున్నారు. At the same time blackmail చేసినా జడిసిపోతున్నారు, అది ఏమైనా యాక్షన్ తీసుకోవచ్చా లేకపోతే సొసైటీలోనే నలుగురు చేతులు ఎత్తి చూపిస్తారు అనుకొని. ఆ అవేర్నెస్ ఇవ్వడం వల్ల వీళ్ళని మేము లీడర్స్గా బిల్డ్ చేసి వీళ్ళు బయటికి వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకోవడం, అట్ the same time వేరే వాళ్ళకు కూడాను అవేర్నెస్, అంటే వేరే వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి, ఇలా సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్నాయి, నేరగాళ్ళు ఎక్కువ మంది పెరిగిపోయి ఉన్నారు, వాళ్ళు ఒక బయటకు వస్తే ఇలా కంప్లైంట్స్ అవుతున్నాయి అనుకొని మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది. మా స్టూడెంట్స్ నుంచి స్టార్ట్ అయితే ఈవెన్ ఫ్యూచర్లోని అన్ని సైబర్ క్రైమ్స్ క్లోజ్ అయ్యే రోజు కూడా మేము ట్రై చేస్తాం మ్యాక్సిమం.
సో ఇక్కడ మేము గ్యాదర్ అయిన ఎందుకంటే సైబర్ సెక్యూరిటీ గురించి ఇప్పుడు ఉన్న జనాలకి తెలియాలి. సైబర్ సెక్యూరిటీలో ఇప్పుడు డైలీ లైఫ్ యూత్ అందరూ దీంట్లో ట్రాప్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు హరాస్డ్ కానీ వాళ్ళు చెప్పుకోలేకపోతురు. మెయిన్ థింగ్ గర్ల్స్ ఇష్యూస్లోకి వస్తే మెయిన్ థింగ్ వాళ్ళు చెప్పుకోలేకపోతురు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మేము ఇచ్చే అవేర్నెస్కి వాళ్ళు మోటివేట్ అయ్యి వాళ్ళ ఇష్యూస్, వాళ్ళ పర్సనల్స్ అనేది డైరెక్ట్ సైబర్ హెల్ప్ లైన్కి కాంటాక్ట్ అయ్యి వాళ్ళ పర్సనల్స్ అని చెప్తే వాళ్ళు ఇమీడియట్గా యాక్షన్స్ తీసుకొని విత్ ఇన్ 24 అవర్స్ వాళ్ళు కేసు సాల్వ్ చేయడానికి ట్రై చేస్తారు. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే యూత్ అందరూ ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసుకొని మనీ అడగడం కానీ, హరాస్మెంట్ చేయడం కానీ, లవ్లో ట్రాప్ చేయడం కానీ, ఇమేజెస్, ఫొటోస్ అవన్నీ ఏడిపించడం జరుగుతుంది. దీంతో ఏంటంటే కొంతమంది బెదిరించి వాళ్ళు భయపడుతుర్రు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వస్తే నా ఫొటోస్ ఏమైనా లీక్ అవుతుందా, వైరల్ అవుతుందా అని భయపడుతుర్రు. దాంతో వలన వీళ్ళు రాలేకపోతురు. అందుకని సైబర్ క్రైమ్ వలన మేము వాళ్ళకి మోటివేట్ చేయడం ఏంటంటే మీరు లోపల నుంచి బయటికి వస్తేనే నిజాలన్నీ బయటికి వస్తాయి. మీరు రాకపోతే నిజాలు బయటకు రారు, సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్తాయి. మెంటల్గా స్ట్రాంగ్ అయి ఉండాలి. That's it. Thank you so much for sir.